Chittoor update news కి స్వాగతం. చిత్తూరు జిల్లా పోలీసు వారు చాట్ బాట్ మరియు CEIR పోర్టల్ ద్వారా రికవరీ చేసిన ఫోన్లపై పత్రికా ప్రకటన. ఈరోజు పదకొండవ దశలో భాగంగా సుమారు తొంభై ఒక్క లక్షల ఇరవై వేల రూపాయల విలువ గల నాలుగు వందల యాభై ఆరు మొబైల్ ఫోన్లను చాట్ బాట్ CEIR ద్వారా రికవరీ చేసి బాధితులకు అందజేసిన చిత్తూరు జిల్లా ఎస్పీ శ్రీ విఎన్ మణికంఠ చందోలు ఐపీఎస్ గారు. పదకొండు దశలలో సుమారు ఏడు కోట్ల నలభై రెండు లక్షల ఇరవై వేల రూపాయల విలువ గల మూడు వేల ఐదు వందల నలభై ఒక్క ఫోన్ల రికవరీ చేసిన చిత్తూరు జిల్లా పోలీసులు. మొదటి దశలో ఐదు వందల ఫోన్లు, రెండవ దశలో రెండు వందల ఫోన్లు, మూడవ దశలో మూడు వందల ఫోన్లు, నాలుగవ దశలో రెండు వందల ఫోన్లు, ఐదవ దశలో మూడు వందలు, ఆరవ దశలో రెండు వందల ఫోన్లు, ఏడవ దశలో మూడు వందల ముప్పై ఫోన్లు, ఎనిమిదవ దశలో మూడు వందల ఐదు ఫోన్లు, తొమ్మిదవ దశలో మూడు వందలు, పదవ దశలో నాలుగు వందల యాభై ఫోన్లు, పదకొండవ దశలో మొత్తం మూడు వేల ఐదు వందల నలభై ఒక్క ఫోన్ల recovery.
Arun Kumar,
Okay sir.
Nandish, Raghupathi Naik, Megha, Devi,
Okay sir.
Balakrishna,
Sir.
Bapuji, Thanikachalam, Raghu, Harikrishna, Shravan Kumar.
ఈరోజు చిత్తూరు జిల్లాలో పదకొండవ దశలో మనము మొబైల్ రికవరీ మేళా పెట్టడం జరిగింది. ఈ పదకొండవ దశలో మొత్తం నాలుగు వందల యాభై ఆరు మొబైల్ ఫోన్స్ ఎవరైతే బాధితులు పోగొట్టుకున్నారో వాళ్ళందరికీ ఈ దశలో వాళ్ళకి ఇప్పించడం జరుగుతుంది. సో వీటి ఖరీదు టోటల్గా తొంభై ఒక్క లక్షల వరకు ఉంటుంది. ఇప్పటి వరకు చిత్తూరు జిల్లా మొత్తం ఇది పదకొండవ దశ, పది దశల్లో కూడా ఇవ్వడం జరిగింది. టోటల్గా ఈ లెవెన్ ఫేజెస్లో three thousand five hundred forty one mobiles, వీటన్నిటి వర్త్ కూడా సుమారుగా seven crore forty lakhs. So ఇంత ఖరీదైన మొబైల్స్ ఎవరెవరైతే పోగొట్టుకున్నారో వాళ్ళ ఒరిజినల్స్ అండ్ చుట్టుపక్కల వాళ్ళు ట్రావెల్లో కానీ మర్చిపోవడం జరుగుతుంది. నెక్స్ట్ కొన్నిసార్లు థెఫ్ట్కు గురవుతుంటాయి, కొన్నిసార్లు ఎక్కడో పడేసుకుని ఉంటారు. సో ఇటువంటి వాటిని కూడా మనకి రెండు విధాలుగా, ఒకటి CEIR పోర్టల్ ఉంది, రెండవది మన చిత్తూరు జిల్లాకు సంబంధించిన చాట్ బాట్ ఉంది. దీనిలో రిజిస్టర్ అయిన ప్రతి కంప్లైంట్ కూడా మనం తీసుకొని ఆ మొబైల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా ఇన్ఫర్మేషన్ పెట్టి వాటన్నిటిని రికవర్ చేసి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ అప్పచెప్పడం జరుగుతుంది. ఇప్పటి వరకు మన జిల్లాలోనే కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుంచి ఇంక్లూడింగ్ తమిళనాడు నుంచి కూడా ఈ కంప్లైంట్స్ మన చాట్ బాట్లో రిజిస్టర్ అవుతున్నాయి. అలానే ఈ రికవరీ కూడా మన మన స్టేట్ నుంచే కాకుండా పక్కన కర్ణాటక, తమిళనాడు, ఇంక్లూడింగ్ మహారాష్ట్ర నుంచి కూడా మనం రికవరీ చేస్తున్నాము. అండ్ ఎవరైతే సరే మన దగ్గరికి బాధితులు రాలేరో వాళ్ళకి మనము పార్సిల్ ద్వారా, పార్సిల్ సర్వీస్ ద్వారా కూడా వాళ్ళకి మనం రిస్టోర్ చేయడం జరుగుతుంది.